Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన టాపిక్, మిమ్మల్ని ఎవరో తిట్టారు, ఎవరో అవమానించారు, ఎవరో ఏదో ఒక మాట అంటున్నారు, మీరు అది భరించలేకపోతున్నారా? అసలు ఎందుకు వాళ్ళు మన అన్నారు, ఎందుకు ఇలా చేశారు అని ఆలోచిస్తున్నారు కదా. అసలు అవి వెనకాతలు మన వెనకాతలు వాళ్ళు అన్న మాటలు కానీ, వాళ్ళు తిట్టిన తిట్లు కానీ, వాళ్ళు చేసిన చేతలు మన వెనకాతలు వచ్చాయా? ఎప్పుడైనా వెనక్కి ఇలా తిరిగి చూసుకున్నారా మీరు? అవి మనతో ఉన్నాయా లేవా అని చూసారా? ఇవన్నీ ఆలోచించండి ఒక్కసారి. ఏవైనా ఏంటవుతుంది, మనం తీసుకుంటే మనతో ఉంటాయి, తీసుకోకపోతే మనతో ఏవీ ఉండవు. ముందు ఒక కథ చెప్తాను, తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే కదా, స్వామి వివేకానందుడేమో ఒకసారి శిష్యులతో కలిసి భిక్షాటనకి బయలుదేరారు. భిక్షాటనకి బయలుదేరి ఒక ఇంటికి కొంచెం దూరం అయిన తర్వాత ఒక ఇల్లు వస్తుంది. ఆ ఇంటి దగ్గర భవతీ భిక్షాందేహి అని అడిగారు. అసలు వాళ్ళు కొన్ని బియ్యం వేశారు, కొన్ని పప్పులు ఏవో అన్నీ ఇచ్చారు, తీసుకున్నారు, అతను వచ్చేసారు. పక్కకి వెళ్ళి మళ్ళీ కొంచెం దూరం నడిచారు. లేదంటే పూర్వం అంటే పక్క పక్కనే ఇల్లు ఉండేవి కాదు. ఇక్కడ ఇల్లు ఉంటే ఇంకో అంత దూరంలో ఇంకో ఇల్లు, ఇంకో అంత దూరంలో ఇల్లు, అలా దగ్గర దగ్గరగా మనలాగా దగ్గర దగ్గర ఉండేవి కాదు, దూరం దూరంగా. అక్కడి నుంచి కొంచెం దూరం ఇంకా నడిచారు నడిచారు ఇంకో ఇల్లు వచ్చింది. అక్కడికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని అడిగారు వీళ్ళు శిష్యులు బుద్ధుడు కలిసి. అడిగేసరికల్లా వాళ్ళ ఇంట్లోనే ఏదో ఒక పండు ఉంది, ఓ బత్తాయి పండు, యాపిల్ పండు, ఏదో ఒక పండు సగం కుళ్ళిపోయిన పండు ఉంది, తెచ్చి వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు లే ఏదో ఒకటి వాళ్ళు ఇచ్చారు, అయిపోయింది, వీళ్ళు పుచ్చేసుకున్నారు. మళ్ళీ కొంచెం దూరం నడిచారు, ఇంకో ఇల్లు వచ్చింది. అక్కడ కూడా వెళ్ళి ఇలాగే అడిగారు, భవతి భిక్షాందేహి. అంతే, ఆవిడ చిర్రుమని లేచిందిటండి. ఎలా లేచిందంటే ఆవిడ, నీకు బుద్ధి ఉందా, నువ్వు మనిషివేనా, మీరు మనుషులేనా, దుఃఖంలా ఉన్నారు, పనులు చేసుకోవచ్చు కదా, అసలు ఇలాగ ఎన్ని మాటలందో అన్ని మాటలందండి. అదే మామూలుగా చేతులు ఊపుతూ కాళ్ళు ఊపుతూ మీరు ఏమిటి గాడిదల్లా ఉన్నారు, ఏవో రకరకాలుగా ఎన్ని మాటలన్నా అన్నీ అందుకే నీ అన్నిటికీ గౌతమ బుద్ధుడు చిరునవ్వు నవ్వేసి శిష్యుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. అయితే వాళ్ళకి ఒక ఈ సన్యాసులకి ఒక నియమం ఉంటుంది. రోజుకి ఎన్ని ఇళ్ళకి మూడు ఇళ్ళు ఏవో లెక్కలు ఉంటాయి, ఆ ఇళ్ళకెళ్ళి అడగడం మాత్రమే, అంతకన్నా ఎక్కువ వెళ్ళకూడదు, తక్కువ వెళ్ళకూడదు. వాళ్ళు ఏది ఇస్తే అది మాట్లాడకుండా స్వీకరించి తేవాలి. అలా తెచ్చుకున్నారు, అయిపోయింది. ఇంటికి వచ్చారు వాళ్ళు, అదే ఆశ్రమాలు ఉంటాయి కదా, అక్కడికి వచ్చారు. వచ్చేసి కూర్చుంటే అందులో ఒక శిష్యుడు ఏంటో మూల కూర్చున్నాడు, బాధపడుతాను అంటే చాలా బాధగా కూర్చున్నాడు. అందరూ అడిగారు, సమాన్ చెప్పలే. గౌతమ బుద్ధుడు అడిగారు, ఎందుకు అలా కూర్చున్నావు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అని అడిగారు. దానికి అతను చెప్పాడు, మనం భిక్షకి వెళ్ళాము, భిక్షకి వెళ్ళినప్పుడు ఎవరో ఇద్దరు వాళ్ళు వాళ్ళకి తోచింది ఇచ్చారు, పుచ్చుకున్నాం. మూడో ఆవిడ అన్ని తిట్లు తిట్టింది, ఎన్ని మాటలు అంది, నాకు మనసు చాలా చలించిపోయింది, నాకు చాలా బాధగా ఉంది గురువుగారు, ఏంటి అన్ని మాటలు ఎందుకంది ఆవిడ, భిక్ష వేస్తే వేయచ్చు లేకపోతే లేదు.
నాకు చాలా బాధేస్తుంది గురువుగారు, అందుకేను అన్ని మాటలు అలా ఆవిడ ఇస్తే ఇవ్వాలి, లేకపోతే పంపించేయాలి, మనసు చాలా బాధగా ఉంది గురుగారు అంటే అప్పుడు గౌతమ బుద్ధుడు చెప్పారనమాట, ఇలా రా అని దగ్గర కూర్చోబెట్టుకుని, మనం భిక్షకి వెళ్ళాం, మొదటింటికి వెళ్తే ఏమి ఇచ్చారు? బియ్యం ఇచ్చారు, పప్పులు ఇచ్చారు గురువుగారు. ఏం చేసాం? తెచ్చుకున్నాం, అవును కదా అంటే అవును గురువుగారు తెచ్చుకున్నాం. రెండో ఇంటికి వెళ్ళాం, ఏమిటి ఇచ్చారు? ఒక పండు ఇచ్చారు, అది సగం కుళ్ళిపోయింది, అయినా అది పారేలే కదా, మనం తెచ్చుకున్నాం, అవునా కదా. మూడో ఇంటికి వెళ్ళాం, ఆవిడ తిట్టింది, తెచ్చుకున్నావా అని అడిగారు. మనసులో బాధ అనిపిస్తుంటే అది కాదు, ఎప్పుడూ కూడాను మనం స్వీకరించిందే మనతో వస్తుంది, మనం స్వీకరించింది మనతో రాదు, మనం తెచ్చుకుంటేనే మనతో వస్తుంది. నేను తెచ్చుకోలేదు అవి, నేను అక్కడ ఆవిడ అన్నవాటికి ఆవిడ దగ్గరే వదిలేసి వచ్చేసాను. నువ్వెందుకు తెచ్చుకున్నావు? నా శిష్యుడిగా నువ్వు ఉన్నావు కదా, నువ్వు అంతే అవి ఎందుకు తెచ్చుకున్నావు? నేను తెచ్చుకోలేదు, మిగిలిన శిష్యులు తెచ్చుకోలేదు, ఎవరూ బాధపడట్లేదు, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఏవైనా కూడా మనకు అవసరమైనవే తెచ్చుకోవాలి, మనకు అవసరం లేనివి మనకు అక్కర్లేదు. ఒక మార్కెట్కి వెళ్తాం, లేదా ఇంకెక్కడికో వెళ్తాం, మనకు అక్కడ అవసరమైన వస్తువులు తీసుకొస్తాం, అవసరం లేని అక్కడే వదిలేసి వస్తాం కదా. ఇది కూడా అంతేనాయనా, అవసరం లేని వస్తువుల్ని నువ్వు పట్టుకొని పాకులాడి దాని గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకుని ఆరోగ్యం పాడు చేసుకుని, ఇవన్నీ మన సన్యాసాశ్రమంలో ముందు పనికిరాని విషయాలు ఇవి. ఎట్టి పరిస్థితుల్లో ఈ సన్యాసాశ్రమంలో ఇలాంటివి పనికిరావు, అవి ఆలోచించకూడదు. నువ్వేమిటి, నువ్వేది కావాలో అదే స్వీకరించి మిగిలిన నువ్వు వదిలేయాలి. అంత చక్కగా నువ్వు బ్యాలెన్స్డ్గా ఉండాలి నాయనా అని చెప్పిస్తే అప్పుడు అతని అబ్బాయికి జ్ఞానోదయం అయింది. నిజమే కదా గురువుగారు, నేను తీసి నేను స్వీకరిస్తే కదా నా వెంట వస్తాయి, ఆవిడకే వదిలేసి వచ్చేస్తే నా నాకు మనసులో పెట్టుకోకపోతే, నా మనసులో కానీ నా మైండ్లో కానీ పెట్టుకోకపోతే నేను సుఖంగా మీ అందరిలాగే సంతోషంగా ఉండదు కదా, అనవసరంగా నేను అది పాటు నా మనసుని నేనే పాడు చేసుకున్న నా మైండ్ని అని చెప్పి అని అతను గురువు గారి దగ్గర సారీ చెప్పుకొని చక్కగా ఉన్నాడు. చూసారండి, ఎవరైనా ఎవరమైనా ఎక్కడైనా కూడాను మనకు అవసరమైనవి స్వీకరించాలి, అవసరం లేనివి మనకు అక్కర్లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ కానీ ఎవరింటికో వెళ్తాము, అక్కడ ఏవో నచ్చుతాయి మనకి, బాగున్నాయి అంటాం, నచ్చచ్చు నచ్చకపోవచ్చు అన్న తర్వాత సంగతి, నచ్చచ్చు కూడాను నచ్చకపోవచ్చు కూడా. అయితే అప్పుడు ఏమన్నా బాగున్నాయి బాగున్నాయి అంటాం, అవతల వాళ్ళు కొంచెం ఉదార స్వభావాలు అవ్వచ్చు, అయ్యో మీకు బాగున్నాయి అందరికీ తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని ఇస్తారు అనుకోండి, అది మనకు అవసరం లేదు. చూడ్డానికి వాళ్ళ ఇంట్లో అక్కడ దాకా బాగుంది ఆ వస్తువు, మన ఇంటికి వచ్చి అది అవసరం లేదు మనకి. మనకు అవసరం లేని వస్తువులు మనం వాళ్ళు ఇస్తున్నారు కదా ఫ్రీగా అని తెచ్చేసుకుంటామా? వాళ్ళు బలవంతం పెడుతున్నారని తెచ్చుకుంటామా? ఏది చెయ్యం. ఎందుకంటే మనకు ఆ వస్తువుతో అవసరం లేదు. అది మనం ఆలోచన శక్తి మీద ఉంటుంది ఏదైనా.
మనం ఆలోచించాలి. ఒక వస్తువు అయినా, ఒక బట్ట అయినా, ఒక కాయ అయినా, ఒక పండు అయినా, కూర అయినా మనకు అవసరమైన తెచ్చుకుంటాం. ఇప్పుడు మన ఇంట్లో బోల్డు కూరలు ఉంటాయి, మళ్ళీ వీళ్ళు మార్కెట్కి వెళ్ళి కూరలు తెచ్చుకోగానే మనకు అవసరం లేదు, ఎలా మానేస్తాం? అలాగే ఎవరన్నా ఏదన్నా అవమానిస్తారు, మనకు అవసరం లేదు, అది మనకి సంబంధించింది కాదు, అది వాళ్ళదే, మనది కాదు అనుకొని మనం ఒక డెసిషన్ తీసుకుని వచ్చాం అనుకోండి, ఆ అవమానాలు వాళ్ళకే వెళ్తాయి వెనక్కి. ఎప్పుడైతే నువ్వు వాటి గురించి ఆలోచిస్తున్నావు అంటే నువ్వు తీసుకున్నట్టే లెక్క అది. నువ్వు తీసుకున్న అవమానాన్ని నువ్వు కూడా అంగీకరిస్తున్నట్టే అనమాట. ఎందుకు నీకు అది? నీకు అవసరం లేని వస్తువు నువ్వు ఎందుకు తీసుకోవాలి? అవసరం లేని మాట నువ్వు చెవిలోకి బుర్రలోకి ఎందుకు ఎక్కించుకోవాలి? ఎక్కించుకోవద్దు, అది అక్కడే వదిలేయాలి, అంది స్పాట్ మర్చిపోయి వచ్చేయాలి. ఇది ఒక్క గౌతమ బుద్ధుడు కాదు, మనం కూడా ఎంతమంది దగ్గర ఎన్నో వాదనలు అవుతాయి, ఎన్నో మాటలు అంటూ ఉంటారు, వాదనలు అవుతాయి, గొడవలు అవుతాయి, లేదా ఏదో ఒకటే ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో అనుకుంటూ ఉంటాం. ఇలాంటివన్నీ ఏంటంటే మనకి ఇష్టం లేదు, మనకు అవసరం లేదు, వాళ్ళ దగ్గరే వదిలేసి వచ్చేసాము, మనకు అక్కర్లేదు అంటే మనం మనస్సులో ఇంత కూడా ఉంచుకోకుండా వదిలేసి వచ్చేయాలి. ఎందుకంటేనండి ఎన్నో మంచి సంఘటనలు మన జీవితంలో జరుగుతాయి, ఎంతో సంతోషకరమైన కాలం గడుపుతూ ఉంటాం, ఎన్నెన్నో ఇంకా మనం అసలు ఎక్కడెక్కడికో వెళతాం, ఎన్నో మధుర స్మృతులు ఉంటాయి. ఇవన్నీ వదిలేసుకొని ఎవడో ఏదో అవమానించాడు, ఎవడో ఏదో నెగిటివ్గా మాట్లాడాడు, ఎవడో ఏదో మన అన్నాడు, ఇవి బుర్రలో పెట్టుకుని ఇవెందుకు మనం కిందకి చే దిగజారుస్తున్నాం? ఎప్పుడు కూడా వీటిని పైకి లేపాలి, వాటిని దిగజార్చాలి. అంటే వాటిని అక్కడే వదిలేయాలి, అసలు దిగజార్చండి మన మైండ్లోకి మనం అసలు తేకుండా మర్చిపోవడానికే ప్రయత్నం చేయాలి, మర్చిపోవాలి. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? వీటిని మర్చిపోతున్నాం, మధురఘట్టాలన్నింటినీ మర్చిపోతున్నాం. ఈ అక్కర్లేనివన్నీ మన బుర్ర మీద పెట్టుకొని మోసి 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 బుర్ర భారం చేసుకుని, మనసు భారం చేసుకుని, ఒంటికి బీపీ, షుగరు, థైరాయిడ్, ఇంకేం జబ్బులు కావాలో అన్ని రకాల జబ్బులు మన ఒంటి మీద పెంచుకొని ఈ ఇలా ఆలోచించి అతిగా తినడము లేదంటే అతిగా ఏదో చేయడం వల్ల ఒబెసిటీలు వచ్చి దానివల్ల బోల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఎన్ని బాధలు పడుతున్నామండి. ఇవన్నీ ఈ బాధలన్నిటి కారణం ఏమిటండి అసలు? ప్రతి మనిషి జీవితంలో బాధలకు కారణం మనీ అతి ఆలోచన, అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం వల్ల ఇవన్నీ మనకు జరుగుతున్నాయి. ఎప్పుడైతే అది మనకు అవసరం లేని విషయము, మనకు అక్కర్లేదు అనుకొని వాళ్ళని నువ్వు వెనక్కి తిరిగి, ఎప్పుడు వెనక్కి తిరిగావో ఎప్పుడు వచ్చావో ఫట్ వాళ్ళ జీవితం, అవతల వాడి జీవితం అంతే, నీ జీవితం బ్రహ్మాండంగా నడుస్తుంది. కాబట్టి ఆలోచించండి.
నీ మధురమైన సంఘటనలు అన్నీ తీపి జ్ఞాపకాలు ఇవన్నీ వదిలిపెట్టిస్తాం. ఎప్పుడెప్పుడో ఎవరెవరో అనేవి, వాడు నన్ను ఎప్పుడు అలా అన్నాడు, ఇలా చేసాడు, అలా అవమానించాడు, అలా చేసాడు అనుకుంటాం. కానీ చేసినవాడు అన్నవాడు మర్చిపోవచ్చు.
మనం మర్చిపోవద్దు. అదే తవ్వుకొని తవ్వుకొని మన జీవితంలో ఉన్న ఆనందాన్ని మనం పోగొట్టుకుంటున్నాం, మన మనశ్శాంతిని మనం పోగొట్టుకొని మన హెల్త్ని మనం పాడు చేసుకుంటున్నాం. మన వాళ్ళు మన ఎవరో అవమానిస్తారు, వాళ్ళ కోపాన్ని, వాళ్ళ అవమానాన్ని, వాళ్ళ భయాన్ని, వాళ్ళ జీవితంలోని వాళ్ళకి కూడా మొయ్యలేనివన్నీ కూడా మనం తీసుకొచ్చి మన మనసులో పెట్టుకొని మనం మోసి మనం బాధలు పడుతున్నాం. ఇవన్నీ స్వీకరించకూడదు అసలు. ఎక్కడవక్కడే ఎక్కడవక్కడే ఇది నాది కాదు, నేను ఎందుకు తీసుకోవాలి అన్నది ఒక్కటి గట్టిగా మైండ్లో స్ట్రాంగ్గా మీరు పెట్టుకున్నారనుకోండి, అసలు మీకు ఇంకే సమస్య రాదు. ఎప్పుడు ఇది నాదే, నేను ఇది ఇలా అవుతానేమో అలా చేస్తా అనుకున్నారో అప్పుడు మీకు సమస్యలు మొదలవుతాయి గ్యారంటీగాను. మీ మైండ్ సెట్ మీరు ఫస్ట్ సెట్ చేసుకోండి. ఇది నాది కాదు అన్న వస్తువు మీద వ్యామోహం పెంచుకో పెంచుకోకండి, ఆలోచన పెంచుకోకండి ఫస్ట్. ఎందుకంటే మనకి ఇక్కడ ఉంటుంది కానీ ఇక్కడ దాకా రానివ్వకూడదు. రాకుండా ఉంటేనే మీరు మనశ్శాంతి. ఇక్కడ కూడా ఉంచకూడదు, ఇక్కడి నుంచి ఇలా పంపించేయాలి బయటికి. మనసులో అన్నది అస్సలు ఉంచుకో. కాబట్టి ఇవి జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఇవి సమస్యలు వస్తూనే ఉంటాయి. మనము ఎవరినో ఎప్పుడో ఒకటి బాధ పెట్టిన వాళ్ళమే అవుతాం. అవతల వాళ్ళు కూడా మన అలాగే చేస్తారు. అప్పుడు మనం ఏమంటాం, ఏ మనం ఉన్న చిన్న మాటకి వాళ్ళు ఏంటి అంత బాధపడిపోతున్నారు, ఏమనేసేమేమిటి మనము అనుకుంటాం. కానీ ఏదో అనుకో, అది నీకు అనేవాళ్ళకి చిన్న మాటే, పడేవాళ్ళకి చాలా పెద్దదవుతుంది. కానీ ఆ పడేవాడు ఏం చెయ్యాలి, ఓ నువ్వు అన్నావు కదా, ఇందా నీ మాట నీ దగ్గరే ఉంచుకో, నాకు అక్కర్లేదు అని అక్కడే ఓ చీరో షర్టో దులిపేసుకొని వాడి ఎదురుకుండా దులిపేసి చేతులు ఇలా దులిపేసుకొని వచ్చామనుకోండి, ఎంత రిలీఫ్గా ఉంటుందోనండి, అండి ఎంత హాయిగానే ఉంటుంది. కాబట్టి ఇక నుంచైనా, ఇప్పటిదాకా అయిపోయింది అయిపోయింది, ఇక నుంచైనా ఏంటంటే అవతల వాళ్ళు యువతల వాళ్ళు వాళ్ళ మాటలకి విలువ ఇవ్వకండి. ఎవరైనా కూడానండి మన అవసరం వాళ్ళకి అవసరం ఉన్నంతసేపు మన దగ్గరికి వచ్చి ఇచ్చకాయ కబుర్లు చెప్తారు, తర్వాత ఇలాంటి అవమానాలు చేస్తూనే ఉంటారు. కాబట్టి మీరు కూడా మీ విలువను తగ్గించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో వాదన వేసుకొనో లేకపోతే వాళ్ళ దగ్గర అవమానాలు పొంది ఇంటికి వచ్చి కుంగి కుషించిపోకండి. వాడంతే, వాడి విషయం వాడినే వదిలేసే. అలాంటి వాళ్ళని ఇక్కడ చేరదీయకూడదు అసలు. మన అవమానిస్తున్నారు, మనకి విలువ ఇవ్వట్లేదు, మన విలువను మనం నింపి నిలబెట్టుకోవట్లేదు, మన గౌరవాన్ని మనం నిలబెట్టుకోవట్లేదు అనుకున్నాం అనుకో, తెలిసిందనుకోండి, వెంటనే అసలు అలాంటి వాళ్ళని దూరంగా ఉంచామనుకోండి, అప్పుడు మన విలువని మన గౌరవాన్ని మనం నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే అలాంటి వాళ్ళని మనం చేరదీసామో అప్పుడు గ్యారంటీగా అన్నీ మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఆలోచించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నది నేను ఒకటేను, ఎవ్వరు ఏమన్నా కూడా మీరు తీసుకుని మీ మైండ్లోకి మనసులోకి పెట్టుకుంటేనే మీదవుతుంది. ఎన్ని రకాల అవమానాలైనా, చేతలతో అయినా కూడా, మాటలతో అయినా కూడా, చూపులతో అయినా కూడా.
మీరు పట్టించుకోనంతకాలం అసలు ఇలా వదిలి పా టేక్ it easy, వాడేవాళ్ళు అన్నారు, నాకేంటి వాళ్ళతో నాకేంటి, నేనెక్కడ ఆడెక్కడ, ఇలా కొంచెం అంటే మీరు అనుకోవచ్చు గర్వంగా మాట్లాడాలి. గర్వం కాదు, మన మీద మనకి నమ్మకంతో మాట్లాడాలి. మనమంటే మనం ఏమిటో రుజువు చేసుకునేటట్టు మాట్లాడాలి. అప్పుడు నువ్వు జీవితంలోని సెటిల్ అవ్వగలుగుతావు, నీకు నీ సంఘంలో నీ గౌరవం పెరుగుతుంది. ఎప్పుడు కూడా చెప్పాను కదా, నేను ఎప్పుడూ ఒకటి చెప్తాను, మన మీద మనకి నమ్మకం, మన మన మీద మనకి ఆ మన ఆత్మవిశ్వాసం మనం పెంచుకున్నామంటే చుట్టుపక్కల వాళ్ళు చచ్చినట్టు ఇస్తారు మన గౌరవం మర్యాదలను. లేదు అంటే మనం ఎప్పుడైతే మనకి మనం దిగజార్చుకున్నట్టు మాట్లాడామో అవతల వాళ్ళు నీకు అంతే చేస్తారు, నేను దిగజార్చుతారు. కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పింది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అవునా కదా? ఎన్నో అందరి జీవితంలో అవమానాలు వస్తాయి, ఎన్నో రకాల బాధలు వస్తాయి, ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. అన్నిటినీ మనం స్వీకరిస్తూ కూర్చోవద్దు. మనకు కావాల్సిందే మనం తీసుకుందాం, మనకు అక్కర్లేనిది వదిలేయడమే అని ఒక ప్రిన్సిపల్ పెట్టుకుందాం. పెట్టుకున్నామంటే మానసిక శాంతితోటి ఆరోగ్యంతో బతకగలుగుతాం. ఇదండి వాడిని చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.